దివంగత సీనియర్ నటుడు అల్లు రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ మృతిపై మాజీ సీఎం వైఎస్ జగన్ విచారం వ్యక్తం చేశారు. అయితే ఈ మేరకు ఎక్స్ వేదికగా కూడా తన సంతాపాన్ని తెలియజేశారు. దివంగత సీనియర్ నటులు అల్లు రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ మృతి చెందడం బాధాకరమన్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి ప్రార్థించారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వైఎస్ జగన్ ట్వీట్కు ఐకాన్ స్టార్ allu arjun స్పందించారు. జగన్కు ధన్యవాదాలు తెలిపారు. అల్లు రామలింగయ్య సతీమణి మృతి పట్ల సంతాపం తెలుపుతూ అనేక మంది ప్రముఖులు ఎక్స్లో పోస్టులు పెట్టారు. ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. అల్లు అరవింద్ తల్లి దివంగత అల్లు రామలింగయ్య సతీమణి అల్లు కనకరత్నమ్మ శనివారం తెల్లవారుజామున కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న కనకరత్నమ్మ అర్ధరాత్రి దాటిన తరువాత 1:45 సమయంలో తుది శ్వాసను విడిచారు. అల్లు అరవింద్ తల్లి మృతిపై వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ ఇప్పుడు విచారం వ్యక్తం చేశారు. ఈ మేరకు కూడా ఎక్స్ వేదికగానైతే తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ కనకరత్నమ్మ ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లుగా కూడా ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. మరోవైపు సినీ రాజకీయ ప్రముఖులు సైతం అల్లు కనకరత్నమ్మ మృతిపైన విచారం వ్యక్తం చేశారు. అల్లు కనకరత్నమ్మ అంత్యక్రియలు కోకాపేటలోని ఫామ్ హౌస్లో జరిగాయి. ఉదయమే అల్లు అరవింద్ ఇంటికి చేరుకున్న చిరంజీవి, రామ్ చరణ్ అల్లు కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఇదిలా ఉంటే తన నాయనమ్మ అల్లు కనకరత్నమ్మ మృతి వార్త విషయం తెలుసుకున్న ఐకాన్ స్టార్ allu arjun ముంబై నుంచి హైదరాబాద్లోని ఇంటికి చేరుకుని అంత్యక్రియల్లో పాల్గొన్నారు. మరోవైపు mega power star Allu Arjun తన అమ్మమ్మ చివరి చూపు కోసం మైసూరు నుంచి హైదరాబాద్ చేరుకొని అంత్యక్రియలను దగ్గర ఉండి పర్యవేక్షించారు. ఇకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఎమ్మెల్సీ నాగబాబు ప్రస్తుతం పార్టీ విస్తృత స్థాయి సమావేశాల కోసం విశాఖపట్నంలో ఉన్నారు. బహిరంగ సభలో పాల్గొనాల్సి ఉండటంతో అంత్యక్రియల్లో పాల్గొనలేదు. ఇక ప్రముఖ సినీ నటుడు అల్లు రామలింగయ్య 1922 అక్టోబర్ 1న ఏపీలోని పాలకొల్లులో జన్మించారు. ఆయన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని జైలుకు కూడా వెళ్లారు. ఆ తర్వాత 1953లో అల్లు రామలింగయ్య సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తరువాత సినిమా రంగంలో అంచెలంచెలుగా ఎదిగి తనకంటే ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. సినిమాల్లోకి ప్రవేశించకముందే అల్లు రామలింగయ్యకు కనకరత్నమ్మతో వివాహం జరిగింది. అల్లు రామలింగయ్య కనకరత్నమ్మ దంపతులకు 5 సంతానం, 3 కుమార్తెలు సురేఖ కొనిదెల, వరలక్ష్మి, నవభారతి, 2 కుమారులు అల్లు అరవింద్, మరొకరు 1970లోనే రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇక అల్లు అరవింద్ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకోగా ఆయన కుమారుడు allu arjun కూడా ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో హీరోగా రాణిస్తున్నారు. అల్లు రామలింగయ్య 2004 జూలై 31న కన్నుమూశారు. గత ఏడాది సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ అభిమానులు, అల్లు అర్జున్లు అభిమానులు కూడా దారుణంగా ట్రోలింగ్కు గురయ్యాడు. ఇక జనసేన శ్రేణులు బన్నీని దారుణంగా టార్గెట్ చేశాయి. నాడు అల్లు అర్జున్కి కష్టకాలంలో వైసీపీ శ్రేణులు అండగా నిలిచారు. అటు సోషల్ మీడియా, ఇటు గ్రౌండ్లోనూ వైసీపీ అల్లు అర్జున్కి అండగా నిలబడింది. అల్లు అర్జున్ అరెస్టు సమయంలో తెలంగాణ ప్రభుత్వాన్ని జగన్ ప్రశ్నించారు. బహిరంగంగా అల్లు అర్జున్కి మద్దతు తెలిపారు. ఇక గత ఏడాది జరిగిన సాధారణ ఎన్నికల్లో అల్లు అర్జున్ తన మిత్రుడు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి ఎన్నికల్లో మద్దతుగా నిలిచారు. తన మిత్రుడు ఎన్నికల్లో గెలవాలని కోరుకుంటున్నాను అని బహిరంగంగా వ్యాఖ్యలు చేశారు. అదే రోజు అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సభ ఉండటం, ట్రాఫిక్ జామ్ అవ్వటం, పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో అప్పుడు విధుల్లో ఉన్న ఎస్పీపై టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక కేసు నమోదు చేసి విచారణ కమిటీ వేయటం గమనార్హం.